కార్డుల విషయంలో కాలం అనేది గడపడానికి మళ్ళీ ఒక ఎత్తుగడ అనేది వేసిందండి. ఎవరికి అర్థం కావట్లేదు. కానీ అసలైన విషయం ఏంటంటే ఈ రేషన్ కార్డుల విషయంలో ప్రజలకు ఇచ్చే ఉద్దేశం కాంగ్రెస్ దగ్గర ఉన్నదా లేదా తెలుస్తలేదు. మొన్నటిదాకా ఈ మార్చి ఎండింగ్ లోపు అందరికీ రేషన్ కార్డులు ఇస్తామని చెప్పిన నమ్మబలికారు. మళ్ళా తీరా ఇవాళ మళ్ళీ ఒక కొత్త న్యూస్ అనేది రావడం జరిగింది. ఈ రేషన్ కార్డు అనేది ఏటీఎం కార్డు తరహాలో వస్తుందట. ఇది దీనికోసం ఈ స్మార్ట్ కార్డును రూపొందించడానికి టెండర్లు కూడా పిలిచారు. అయితే ఇప్పుడు ఇది 1,20,00,000 కార్డుల దాకా ఈ కార్డులను ముద్రిస్తారట. ఈ కార్డుల పైన ఒక ఇంటి యజమాని పేరు మాత్రమే ఉంటుంది. అలాగే మన రాష్ట్రానికి సంబంధించిన ముద్ర ఉంటుంది. ఈ కార్డులను ముద్రించడానికి మరి ఎంత టైం పడుతుంది అనేది ఇంకా తెలియదు. ఇప్పుడే టెండర్లు పిలుస్తారు, పిలిస్తే వాళ్ళు తీసుకోవాలి, దానికి సంబంధించిన విధి విధానాలు రూపొందించాలి. అప్పుడు ఈ ముద్రణ అనేది స్టార్ట్ చేయాలి. దీనికి మళ్ళా ఎన్ని నెలల కాలం పడుతుందో కూడా తెలియదు. వాస్తవానికి చెప్తాననుకుంటే ఈ కార్డులు మరి ఇంకా టైం అయితే ఖచ్చితంగా పడుతుంది. ఈ కొత్త కార్డుల రూపం అనేది ఇంకా ఇప్పుడు మళ్ళీ కొత్తగానే స్టార్ట్ చేసినట్టు. ఇన్ని రోజులు ఇప్పుడు 3-4 నెలల నుంచి వెళ్ళి రేషన్ కార్డులు అని రోజు మేము చెప్పుడవుతుంది, మీరు ప్రజలు వినుడవుతుంది. కానీ అసలు ప్రజలకు అందించే ఉద్దేశం గవర్నమెంట్ దగ్గర ఉంటే ఎప్పుడో ఏదో ఒక రూపకంలో తెల్ల పేపర్ మీద కూడా ప్రజలకు అందించవచ్చును. ఈ స్మార్ట్ కార్డే అవసరం లేదు. ఎక్కడ తెల్ల మీద వాళ్ళకు ఒక నెంబర్ కేటాయిస్తే ఆ పేపర్ పట్టుకోపోయి రేషన్ డీలర్ దగ్గర బియ్యం తీసుకోవచ్చును. ఇన్ని దిక్కుమల్ల ఏషాలు వేసుకుంటా ప్రజలకు అందించాల్సిన ఈ రేషన్ అనేది గింత ఘోరమైన ఘోరాతి ఘోరంగా ఇంతకాలం వెళ్ళదీస్తూ మళ్ళీ స్మార్ట్ కార్డ్ అని, ఈ కొన్ని రోజుల్లో డిజిటల్ కార్డ్ అని, కొన్ని రోజులు అలా చిప్పు ఉంటుందని, ఆ చిప్పుతోటి ఎక్కడైనా ఏడున్నా కానీ తీసుకోవచ్చునని ఇందులో నానా రకాలుగా నానా రకాలుగా మాట్లాడుతూ ఇన్ని రోజులు కాలం వెళ్ళదీసింది. ఇప్పుడు చివరాఖరికి టైంలో మళ్ళా స్మార్ట్ కార్డులు అనేది ముద్రిస్తాము, దానికి టెండర్లు పిలిచాము, దానికి 1,20,00,000 కార్డుల దాకా ముద్రిస్తాము, వెంటనే ప్రజలకు అందిస్తాము. ఈ పాత కార్డులన్నీ పోతాయి, ఈ కొత్త కార్డు రూపంలో స్మార్ట్ కార్డు అనేది అందరికీ అందజేస్తామని మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ కొత్తగా చెప్తున్న మాట అండి ఇది. ఇది ఒక న్యూసే. మీకు చెప్పి చెప్పి మాకు యాష్టకత్తాంది, మీకు యాష్టకత్తాంది, కానీ ప్రజలకు అందించే లబ్ధి మాత్రము ఎప్పుడు అందుతుందనేది ప్రజలకు అందినప్పుడే అసలైన విషయం అండి. ఇంకా ఎన్ని రోజులు పూట గడుపుతారో గడపనివ్వండి, చూద్దాం.
ఓకే అండి, ఇంతే వార్త, ఈ చిన్న వార్త. దయచేసి అందరికీ షేర్ చేయండి. నాకు కూడా ఓపిక లేదు చెప్పడానికి, ఈ ఏం చెప్పాలని అర్థమవుతలేదు. ఒక్కటి ప్రజలకు అందితేనో అది చెప్పే వాళ్ళకు మాకు సంతోషం ఉంటుంది, వినే వాళ్ళకు మీకు సంతోషం ఉంటుంది. నానా రకాలుగా చెప్తే మీరు ఏం చెప్పుడని మీరు అనుకుంటారు. గవర్నమెంటే ఈ విధంగా చేసినాక ఏముంటుందండి? Thank you అండి విన్నందుకు.